భారత్లోని గగనతల విషాదాలు అసలు చూద్దాం. ఇప్పుడు అహ్మదాబాద్లో జరిగిన దారుణ విషాదం తర్వాత మన గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ మరణించిన విషయం తెలిసింది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు చనిపోయిన విమానంలో చనిపోయిన ప్రముఖులు ఎవరైనా చూస్తారు చూద్దాం. హోమీ భాభా 1966లో చనిపోయారు. దేశం గర్వించదగ్గ ప్రముఖ అణు శాస్త్రవేత్త జహాంగీర్ హోమీ భాభా ఆయన మరణిస్తున్న ఎయిర్ ఇండియా 101 విమానం జెనీవా ఏటీసీతో ఏర్పడిన సమాచారం లోపంతో స్విస్ ఆల్ప్స్ పర్వత శ్రేణుల్లోని బ్లాక్ కొండకు ఢీకొట్టింది. 1969 జనవరి 24న జరిగిన ప్రమాదంలో హోమీ భాభా దుర్మరణం పాలయ్యారన్నమాట. అది స్విస్ ఆల్ప్స్ పర్వత శ్రేణుల్లోని బ్లాంక్ కొండకు ఢీకొట్టింది అనమాట. ఈ విధంగా హోమీ భాభా 1966లో చనిపోయారు. అలాగే సంజయ్ గాంధీ 1980లో చనిపోయాడు. దివంగత ప్రధాని ఇందిరాగాంధీ పెద్ద కుమారుడు కాంగ్రెస్ పార్టీ నేత సంజయ్ గాంధీ 1980 జూన్ 23న జరిగిన విమాన ప్రమాదంలో మృతి చెందారు. ఢిల్లీ ఫ్లయింగ్ క్లబ్కు చెందిన విమానంలో వైమానిక విన్యాసాలు చేస్తున్న క్రమంలో పట్టుకోల్పోయి సఫ్దర్జంగ్ విమాన సమీపంలో ఆయన నడుపుతున్న విమానం కుప్పకూలింది. అలాగే మాధవరావు సింధియా 2001లో పౌర విమాన శాఖ మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాధవరావు సింధియా కూడా విమాన ప్రమాదంలో మృతి చెందారు. కాన్పూర్లో జరుగుతున్న రాజకీయ సభలో పాల్గొనడానికి 10 సీట్ల ప్రైవేటు విమానం బయలుదేరారు. అననుకూల వాతావరణ పరిస్థితుల్లో ఆ విమానం ఉత్తరప్రదేశ్ మణిపూర్ వద్ద 2001 సెప్టెంబర్ 30న కూలిపోయింది. జిఎంసి బాలయోగి 2002లో చనిపోయారు. తెలుగుదేశం పార్టీ నేత, లోక్సభ స్పీకర్ జిఎంసి బాలయోగి హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం పాలయ్యారు. 2002 మార్చి 3న పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం సభలో పాల్గొని ఒక ప్రైవేట్ హెలికాప్టర్ తిరిగి ప్రయాణం. ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ప్రమాదవశాత్తు కృష్ణా జిల్లా కైకలూరు స్థలంలోనే ఒక చెరువులో కుప్పకూలిపోయింది జిఎంసి బాలయోగి. ఏపీ జిందాల్ సురేంద్ర సింగ్ 2005లో పారిశ్రామికవేత్త, హర్యానా మంత్రి ఓం ప్రకాష్ జిందాల్, వ్యవసాయ మంత్రి సురేంద్ర సింగ్ హెలికాప్టర్లో ఢిల్లీ నుంచి చండీగఢ్కు బయలుదేరారు. వారు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ యూపీలోని సహరన్పూర్ సమీపంలోని ప్రమాదానికి గురైందనమాట. 2005లో జరిగిన ఈ ప్రమాదంలో మంత్రులిద్దరు దుర్మరణం పాలయ్యారన్నమాట. ఓంప్రకాష్ జిందాలను వ్యవసాయ మంత్రి సుఖేంద్ర ఇది అనమాట. వీళ్ళిద్దరు చనిపోయారు. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి, ఉమ్మడి ఏపీ సీఎం ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారిక కార్యక్రమంలో పాల్గొనడానికి హెలికాప్టర్లో హైదరాబాద్ నుంచి చిత్తూరుకి బయలుదేరారు. తీవ్ర అనుకూల వాతావరణ పరిస్థితులు ఆయన ప్రయాణిస్తున్న బెల్ 430 హెలికాప్టర్ నల్లమల అడవి ప్రాంతంలో కూలిపోయింది. అలాగే సిడిఎస్ జనరల్ బిపిన్ రావత్ 2021లో కూడా మరణించారు. జనరల్ బిపిన్ రావత్ దేశం మొట్టమొదటి చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్. ఒక అధికారిక కార్యక్రమం పాల్గొనడానికి ఆయన 2021 డిసెంబర్ 8న సలూరు ఎయిర్ బేస్ నుంచి వెల్లింగ్టన్ మిలిటరీ కాలేజీకి హెలికాప్టర్లో బయలుదేరారు. ఆయన ప్రయాణిస్తున్న ఆర్మీ హెలికాప్టర్ తమిళనాడులోని కూనూరు సమీపంలో ప్రమాదానికి గురైంది. ఆ దుర్ఘటనలో జనరల్ బిపిన్, ఆయన భార్య సహా 11 మంది దుర్మరణం పాలయ్యారు. అలాగే నటి సౌందర్య 2004లో ప్రముఖ నటి సౌందర్య ఒక రాజకీయ సభలో పాల్గొని బెంగళూరు నుంచి కరీంనగర్ బయలుదేరారు. తన సోదరుడితో కలిసి 2004 ఏప్రిల్ 15 హెలికాప్టర్లో బయలుదేరారు. నాడు జరిగిన ప్రమాదంలో వారు మరణించారు అనమాట. ఈ విధంగా దేశంలోని విమాన ప్రమాదాలు జరిగాయి అన్నమాట. అందులోని హోమీ భాభా నుంచి సంజయ్ గాంధీ, మాధవరావు సింధియా, బాలయోగి, ఓపి జిందాల్, మన బిపిన్ రావత్, వైఎస్ రాజశేఖర రెడ్డి, సౌందర్య అలాంటి వాళ్ళు కూడా ఉంటారు అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.